రెండు వేల ఇరవై ఐదు మార్చి పంతొమ్మిదిన Telangana రాష్ట్ర ఆర్థిక మంత్రి Mallu Bhatti Vikramarka గారు Telangana అసెంబ్లీలో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన బడ్జెట్ను ప్రవేశపెట్టారు. ఈ బడ్జెట్ మొత్తం మూడు పాయింట్ సున్నా ఐదు లక్షల కోట్ల వ్యయంతో రూపొందించబడింది. ఇందులో రెండు పాయింట్ రెండు ఆరు లక్షల కోట్లు రెవెన్యూ వ్యయం, ముప్పై ఆరు వేల ఐదు వందల నాలుగు కోట్లు మూలధన వ్యయం కేటాయించబడ్డాయి. ఈ బడ్జెట్లో ప్రధానంగా వ్యవసాయం, విద్య, ఆరోగ్యం మరియు సామాజిక సంక్షేమానికి పెద్దపీట వేయబడింది. వ్యవసాయ రంగానికి ఇరవై నాలుగు వేల నాలుగు వందల కోట్లు కేటాయించగా, పంచాయతీరాజ్ మరియు గ్రామీణ అభివృద్ధికి ముప్పై ఒకటి వేల ఆరు వందల కోట్లు కేటాయించారు. అలాగే షెడ్యూల్డ్ కులాల సంక్షేమానికి నలభై వేల రెండు వందల కోట్లు కేటాయించడం జరిగింది. మార్చి పన్నెండున ప్రారంభమైన బడ్జెట్ సమావేశాలు మార్చి ఇరవై ఏడు వరకు కొనసాగుతాయి. ఈ సమావేశాల్లో గవర్నర్ ప్రసంగానికి ధన్యవాద తీర్మానంపై చర్చలు, బడ్జెట్ చర్చలు మరియు వివిధ శాఖల గ్రాంట్లపై చర్చలు జరిగాయి. మార్చి ఇరవై ఏడున బడ్జెట్ ఆమోద బిల్లును ఆమోదించడం ద్వారా సమావేశాలు ముగుస్తాయి. ఈ బడ్జెట్ ద్వారా రాష్ట్రం ఆర్థిక స్థిరత్వాన్ని పెంపొందించడమే కాకుండా Telangana రాష్ట్ర ప్రజల అవసరాలను తీర్చడానికి కృషి చేయడం జరుగుతుందని, అలాగే Telangana రాష్ట్రం అభివృద్ధి దిశగా ముందుకు సాగేందుకు ఈ బడ్జెట్ కీలక పాత్ర పోషిస్తుందని ఆశిద్దాం. కాకపోతే Telangana రాష్ట్రంలో మార్చి రెండు వేల ఇరవై ఐదులో జరిగిన ఆర్థిక బడ్జెట్ మరియు బడ్జెట్ సమావేశాలపై ప్రతిపక్ష నాయకుల వ్యాఖ్యలు చాలా ఆసక్తికరంగా ఉన్నాయి. ఈ వ్యాఖ్యలు ప్రభుత్వ విధానాలను ప్రశ్నించడంలో మరియు ప్రజల సమస్యలను ముందుకు తీసుకురావడంలో కీలక పాత్ర పోషించాయి. ప్రతిపక్ష పార్టీలు, ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ మరియు భారత రాష్ట్ర సమితి ఈ బడ్జెట్ను తీవ్రంగా విమర్శించాయి. బీజేపీ నేత మహేశ్వర్ రెడ్డి గారు ఈ బడ్జెట్ను అసత్యాలతో నిండినది అని అభివర్ణించారు. ఆయన ప్రకారం ఈ బడ్జెట్లో ఉన్న భారీ వ్యయ ప్రణాళికకు అవసరమైన నిధులను సమకూర్చే విధానంపై Telangana రాష్ట్ర ప్రభుత్వం స్పష్టత ఇవ్వలేకపోయిందట. అలాగే బీఆర్ఎస్ నేతలు కూడా ఈ బడ్జెట్ను వాగ్దానాల బడ్జెట్ అని విమర్శించారు. వారు Telangana రాష్ట్ర ప్రభుత్వంపై అప్పుల భారాన్ని పెంచుతున్నారని, ఇది Telangana రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని మరింత సంక్షోభంలోకి నెట్టవచ్చని ఆందోళన వ్యక్తం చేశారు. ప్రతిపక్ష నాయకులు రైతుల రుణమాఫీ, ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం మరియు మూసీ పునరుద్ధరణ ప్రాజెక్ట్ వంటి అంశాలను ప్రస్తావించారు. ఈ ప్రాజెక్టులలో ప్రభుత్వం ఇచ్చిన హామీలను అమలు చేయడంలో Telangana రాష్ట్ర ప్రభుత్వం విఫలమైందని వారు ఆరోపించారు. ఈ వ్యాఖ్యలు బడ్జెట్ సమావేశాల్లో చర్చకు దారితీశాయి. ప్రతిపక్ష నాయకుల విమర్శలు ప్రభుత్వానికి ప్రజల సమస్యలను గుర్తు చేయడంలో సహాయపడతాయని ఆశిద్దాం.
ఈ అంశంపై మీ అభిప్రాయాలను కామెంట్స్లో పంచుకోండి. మీ మద్దతు మరియు సూచనలు Telangana రాష్ట్ర ప్రభుత్వానికి చేరేలా చేయండి. మీకు ఈ వీడియో ఉపయోగకరంగా అనిపిస్తే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ధన్యవాదాలు.